అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో నూట ఇరవై ఐదు అడుగుల వినాయకుడి విగ్రహం గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం.
అండి ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలోని మన ఉత్సవ కమిటీ వాళ్ళు లక్ష్మీ గణపతిని పట్టడం జరిగిందని. నూట ఇరవై ఆరు అడుగుల ఎత్తుతో ఈ స్వామిని చూడడానికి చాలా మంది ఎక్కడి నుంచో దూరం వస్తున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడే పూజలు చేస్తున్నారు. ఉదయం పూట పూజ అండి. మరలా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతున్నాయి. అలాగే హోమాలు కూడా సాయంకాలం జరుగుతుంది. అలాగే గంగాహారతి, కాశీలో ఎక్కడ చూడలేనటువంటి గంగాహారతిని ఇక్కడ మరలా ఈ కమిటీ పెట్టడం జరిగింది. కమిటీ వాళ్ళండి కూడాను చాలా ప్రతిరోజు జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా నాలుగు స్కూల్స్ నుంచి విద్యార్థులను ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఉచితంగా ప్రవేశం ఇచ్చి దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి మా కమిటీ వారు.
ఎన్టీఆర్ గ్రౌండ్ లో కన్నీటి రీతిలో మట్టి వినాయకుని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం తయారు చేయడం జరిగినది. అనకాపల్లి జిల్లా అయినందున వల్ల ప్రప్రథమంగా ఈ రికార్డు స్థాయి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొణతాల రామకృష్ణ గారు స్థానిక ఎమ్మెల్యే, సీఎం రమేష్ గారు ప్రారంభకులు. మొదటి పూజ దాడి రత్న గారి ఫ్యామిలీ. ఈ కార్యక్రమానికి ప్రోత్సాహకులు పండితులు, రాజకీయ నాయకులు, దేవస్థాన కమిటీలు, మహిళా మండలి కమిటీలు, వ్యాపారస్తులు, యూత్ కమిటీలు, పుర ప్రజలు సహాయ సహకారాలతో కార్యక్రమం జరుపుతున్నాము. ఈ వినాయకుడికి పూర్తిగా మట్టితో తయారు చేయడం వల్ల వాటర్ కలర్తో కలరు పరిణామం చేసి పరిణామం పరిణామం లేకుండా చేయడం జరుగుతున్నది. రోజు గణపతి హారతి, హోమాలు, నక్షత్ర హారతులు వేద పండితులచే జరిపించబడును. శిల్పి కామధేను ప్రసాద్ గారు ఈ విగ్రహం చేయించున్నారు. కూలికి తీసుకొచ్చి ప్రతిరోజు ప్రార్థనలు చేయించి, మహిళచే భజనలు చేయించి, ప్రతిరోజు భజనలు చేయించి కాశీలో గంగా హారతి ఎలాగిస్తున్నారో ఇక్కడ వినాయకుడికి అదే రకంగా హారతి ఇచ్చి, ప్రతిరోజు హారతి ఇచ్చి హోమం చేసి ప్రతిరోజు ప్రతిరోజు నిప్పొందించి జరుగుతున్నవి. కావున పురప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి రేపు ఇరవయో తారీఖుని అనుసంధానం ఉన్నది. ముప్పై మందికి ఎవరైనా సహకారులు ఉంటే సహాయం చేసి మాకు మమ్మలను ప్రోత్సహించి ప్రోత్సహిస్తారని కోరుతున్నాం.
లో అందరికీ తెలిసిన విషయమే, సుమారు నూట ఇరవై ఆరు అడుగులు ఎత్తుగల వరల్డ్ రికార్డుగా మేము భావిస్తున్నాము. అతి త్వరలో కూడా ఆలు అనౌన్స్మెంట్ చేస్తారు.
ఇది ఒక మా అనకాపల్లికే కాదు, టోటల్ తెలుగు రాష్ట్రాల్లో గర్వకారణమని చెప్తున్నారు అందరూ ప్రజలు. దీన్ని రోజు దర్శించుకున్న భక్తులు చాలా మంది, అలాగే స్కూల్ పిల్లలు అనకాపల్లి పలు మండలాల నుంచి దర్శించిన రోజు వేల మంది వస్తున్నారు. అలాగే రేపు ఇరవై రెండో తారీఖుని స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఇక్కడే ఈ సన్నిధానంలోనే జరుగునండి. అలాగే ఇరవయో తారీఖుని శనివారం నాడు ముప్పై వేల మందికి భారీ అన్నదానం జరుగును. కావున ప్రజలు ధన వస్తు రూపాయలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు సహాయ సహకారాలు అందించిన రాజకీయ నేతలకు, టీవీఎంసీ అధికారులకు, పోలీసు మహిళా సంఘాలకు, అన్ని దేవస్థానం సంఘాలకు.